భూమి ఏడుస్తూ ఉండగా చెర్రీ వచ్చి ఏమైంది భూమి అని అడుగుతూ ఉండగా గగన్ ఇంటికి వెళ్ళడం, బొమ్మని చూడడం, బొమ్మని గగన్ భూమి చేతి నుండి లాక్కొని భూమిని ఇంటి నుండి గెంటేయడం అంతా చెర్రీకి చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఆ బొమ్మలో ఏముంది భూమి అని చెర్రీ అడుగుతుండగా మా అమ్మ హత్యకి అపూర్వే కారణమని చెప్పే సాక్ష్యం అందులోనే ఉంది చెర్రీ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది భూమి. ఆ విషయమంతా అన్నయ్యకి వివరించి చెప్పొచ్చు కదా భూమి అని చెర్రీ అడుగుతూ ఉండగా అసలు మా అమ్మ హత్యకి కారణం అపూర్వే అని ఆ సాక్ష్యం అందులో ఉందని ఎలా ఆ బొమ్మ సాక్ష్యమైందో నాకు తెలియనప్పుడు నేనెలా బావకి వివరిస్తాను చెర్రీ అని ఏడుస్తూ ఉంటుంది భూమి. చెర్రీ ఏమీ చెయ్యలేక ఏడుస్తున్న భూమిని సైలెంట్గా చూస్తూ ఉండగా బాధ తట్టుకోలేక చెర్రీ గుండెలపై వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది భూమి. చెర్రీ కూడా మాట్లాడకుండా ఏడుస్తున్న భూమిని కాసేపు అలాగే వదిలేస్తాడు. కానీ నక్షత్ర దూరం నుండి వీళ్ళిద్దరిని వీడియో తీసి పైశాచికంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఈ వీడియోని గగన్కి చూపిస్తుందా లేదంటే శరత్ చంద్రకి చూపిస్తుందా? మళ్ళీ ఇంట్లో ఏ గొడవలు మొదలవ్వనున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.